యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఫైల్మాన్ పురం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ఫిల్టర్ ను దివీస్ కంపెనీ సౌజన్యంతో గ్రామ ప్రజలకు మంచినీరు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫైల్మాన్ పురం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ నాయకులు మాజీ ఎంపీటీసీ రమేష్, జాంగీర్, మాజీ ఎంపీటీసీ భాగ్యమ్మ, ఉప సర్పంచ్ సాయి, గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీకాంత్ అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. గ్రామ ప్రజలకు మంచినీటి కోసం ఫిల్టర్ ఏర్పాటు చేసిన దివీస్ కంపెనీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
బాబు జర పక్క పెట్టు నువ్వు.
బస్సు సౌకర్యం లేదు.
సార్ సార్ పెట్టండి సార్, చేయి పెట్టండి సార్.
మన శాసనసభ్యులు కమిటీ రావాలని కోరుతున్నాం. నాయకులు ఎంపీటీసీ, జడ్పీటీసీలు, ఎంపీపీ గుర్రం లక్ష్మారెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు వెనక జరిగే, మీరు వెనక జరి, వెనక జరిగే మీరు ఆడికి వస్తారు. వెనక జ- కొంచెం కొంచెం
పైలాపురం మన గ్రామ సమస్యల గురించి మన శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఇచ్చేసి ఉన్నారు. ఈ యొక్క సమస్యలు ఉంటే సార్ ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ
హలో, బ్లాక్ షర్ట్ జర వెనక జర.
కాంగ్రెస్ సీనియర్ లీడర్లు ఎంపీపీ, జడ్పీటీసీ, ఎంపీ గారు.
సార్ సార్ ఇక్కడ Sir sir.
మీద పట్టుకోరా, మీద పట్టుకో.
అయ్యో.